హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనము ములక్కాయలు కోడిగుడ్లు పులుసు పెట్టుకుందామండి. ఈ ములక్కాయలు మా టెర్రస్ గార్డెన్లో కాసినాయండి. ముందుగా కుక్కర్ తీసుకుని రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు రెండు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. రెండు పచ్చిమిరపకాయ చీలికలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ములక్కాయ ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, స్పూన్ కారం, ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుందామండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ములక్కాయ ముక్కలు ఉడికినవో లేవో చూసుకుందామండి. ములక్కాయ ముక్కలు చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని మూడు గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. ఇద్దరు మనుషులకి సరిపడా కూర నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. బ్యాచిలర్స్ అయితే చక్కగా ఇలా ఈజీగా వండుకోవచ్చని ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. పోపు దినుసులు వేగిన తర్వాత మా చెట్టు కరివేపాకు కొద్దిగా కోసుకొచ్చి వేసుకున్నానండి. ఇప్పుడు ఉడికించుకున్న ములక్కాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారండి, ఇప్పుడు నూనె అంతా కూడా పైకి తేలింది.
ఉడికించుకున్న కోడిగుడ్లు వేసుకోవాలండి.
మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు గుజ్జు పులుసుగా చేసుకుని ఇప్పుడు ఈ కూరలో వేసేసుకోవాలండి. ఒకసారి మూత పెట్టుకుని మరో పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. curry రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. ఈ పద్ధతిలో ములక్కాయలు కోడిగుడ్లు పులుసుని ఇలా వండుకుంటే మీకు టైం కలిసి వస్తుందండి. ఈ పద్ధతి మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి curry ఎలా వచ్చిందో కామెంట్.